నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా జాతీయ కుష్ఠరోగ నివారణ దినోత్సవ అవగాహన సదస్సు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండల కేంద్రంలోని జిల్లా కలెక్టర్ ప్రియాంక ఆలా ఆదేశానుసారం ప్రభుత్వ ఉన్నత పాఠశాల ప్రాంగణంలో మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా ప్రతి ఏటా జనవరి ముప్పై నుండి ఫిబ్రవరి పద్నాలుగు వరకు అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తారు, అందులో భాగంగా విద్యార్థులకు కుష్ఠరోగంపై అవగాహన కార్యక్రమాన్ని చర్ల మేజర్ గ్రామ పంచాయతీ ఉప సర్పంచ్ శివకృష్ణ అధ్యక్షతన కార్యక్రమం ఏర్పాటు చేశారు, ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా డాక్టర్ శ్రీధర్, తహసీల్దార్ అనంతరామకృష్ణ, డిటిఓ బి భరణిబాబు, పంచాయతీ సెక్రటరీ కృష్ణ హాజరైనారు, ఈ సందర్భంగా కొయ్యూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారి డాక్టర్ శ్రీధర్ మాట్లాడుతూ అందరికీ ఆరోగ్యం పట్ల అవగాహన కలిగించడం మా బాధ్యత, కుష్ఠరోగం పట్ల జాగ్రత్తలను విద్యార్థులకు, ఆశా వర్కర్లకు తెలియజేశారు, పివి సత్యనారాయణ మాట్లాడుతూ తెల్ల మచ్చలు స్పర్శ కలిగించని చర్మం ఉన్నట్లయితే వెంటనే ప్రభుత్వ ఆసుపత్రి వారిని సంప్రదించాలని, ఉచిత మందులు ఇస్తారని, విద్యార్థుల చేత కుష్ఠరోగం నివారణ మార్గాలు అవగాహనపై ప్రమాణం చేయించారు, ఈ కార్యక్రమంలో హెల్త్ అసిస్టెంట్లు, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు మరియు విద్యార్థులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. Reporting S R seven T V News, Telangana state incharge.
కూడా చేయించమని కలెక్టర్ గారు ఆదేశం. అయితే కుష్ఠవ్యాధి మహాత్మా గాంధీ గారి వర్ధంతి రోజు వచ్చే నెల పద పద్నాలుగో తేదీ వరకు అన్ని గ్రామాల్లో అవగాహన సదస్సులు నిర్వహిస్తున్నాం, ఆ దీంట్లో భాగంగా ఇప్పుడు మీతో కూడా ఈ కుష్ఠవ్యాధి రోగుల పట్ల ఎలా వ్యవహరించాలి, మీకు ఎవరికైనా ఆ లక్షణాలు ఉన్న గ్రామస్తులు ఎవరైనా కనిపిస్తే వాళ్ళని హాస్పిటల్లో మీ గ్రామంలో ఉన్న ఆశా వర్కర్ ద్వారా హాస్పిటల్కి పంపించాలనే ఉద్దేశంతోనే మిమ్మల్ని కూడా ఇన్వాల్వ్ చేసి ఈ వాగ్దానాన్ని మీ ద్వారా కూడా చేయించమని కలెక్టర్ గారు ఆదేశం.
కొంచెం పైకి లేపండి.
అయితే కుష్ఠవ్యాధి చిన్న చిన్న బ్రీఫ్, మైకోబ్యాక్టీరియల్ లెప్రా అనే క్రిమి ద్వారా ఒకరి నుంచి ఒకరికి వస్తుంది. మీ అందరికీ తెలుసు, మేము మీ స్కూల్స్ విజిట్ చేసినప్పుడు కూడా ప్రతిసారి చెప్తున్నాం. అయితే లేదా కుష్టి వ్యాధి కారణంగా కనిపించే అంగవైకల్యము ఏర్పడిన వారి పట్ల శ్రద్ధ వహిస్తానని మరియు వారి నివాసానికి సమీప.
మనము స్లాక్ అనే ప్రోగ్రామ్ని కండక్ట్ చేయడం జరిగింది. మన మండల తహసీల్దార్ గారు, డిప్యూటీ తహసీల్దార్ గారు, అలాగే చర్ల ఉప సర్పంచ్ గారిని పిలిచి ఈ ప్రోగ్రామ్ని నిర్వహించడం జరిగింది. అయితే స్లాక్ అంటే ఆ, స్పర్శ లెప్రసీ అవేర్నెస్ క్యాంపెయిన్. ఇది ప్రజలల్లో ఆ, ఈ కుష్ఠవ్యాధి గురించి చాలా విభిన్నమైన అపోహలు ఉన్నాయి. సో వాటన్నిటిని తొలగించి వా కుష్ఠవ్యాధిపై అవగాహన ఆ, కల్పించడం కోసం మా ఆశాలకు, అలాగే ఏఎన్ఎంస్కి, మా మిగతా హెల్త్ స్టాఫ్ అందరికీ కూడా దీనిపై అవగాహన కార్యక్రమం కల్పించడం జరిగిందండి. అంటే కుష్ఠవ్యాధి అనేది ఎంత తొందరగా డిటెక్ట్ అయితే ఆ, దాని తొందరగా మందులు పెట్టడం జరుగుతుంది. అట్లాగే అంగవైకల్యం అనేది పరిస్థితి రాకుండా చేయగలగడం ఈ కుష్ఠవ్యాధి నివారణ క్యాంపెయిన్ ముఖ్య ఉద్దేశం. సో ఇది ఆ, పక్షం రోజుల పాటు జరుగుతుంది. అంటే ఈ రోజు నుంచి ఆ, ఫిబ్రవరి పద్నాలుగు తారీఖు వరకు జరుగుతుంది. సో దీన్ని జయప్రదం చేయవలసిందిగా మేము అందరినీ, మండల ప్రజలందరినీ కోరుతున్నాను. Thank you.
చర్ల మండలం, భద్రాద్రి కొత్తగూడెం జి- డిస్ట్రిక్ట్ చర్ల మండలంలో గవర్నమెంట్ హై స్కూల్ ప్రాంగణంలో ఉప సర్పంచ్ శ్రీ శివరామకృష్ణ గారి అధ్యక్షతన ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు, విలేజ్ సెక్రటరీ, అట్లాగే మా చర్ల పిఎస్సి స్టాఫ్ ఆధ్వర్యంలో ఈ అవగాహన సదస్సు నిర్వహించబడింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈరోజు మహాత్మా గాంధీ గారి వర్ధంతి. దీనిని జాతీయ స్థాయిలో మనం కుష్టు నివారణ దినోత్సవంగా జరుపుతాం. ఈ రోజు నుంచి వచ్చే నెల పద్నాలుగో తేదీ వరకు ఈ పదిహేను రోజులు ఈ కుష్టు నివారణ పక్షోత్సవాలు జరుపుతాం. ఈ పక్షోత్సవాల ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రతి గ్రామంలో అందరికీ కుష్టు వ్యాధి ఎలా వస్తుంది, వచ్చినప్పుడు రోగ లక్షణాలు ఎలా ఉంటాయి, ఉన్నప్పుడు ప్రాథమిక దశలో గుర్తించినప్పుడు అంగవైకల్యం రాకుండా నివారించడం ఎలా అనేది ప్రజల్లో విస్తృతంగా ఈ అవగాహన కార్యక్రమం పోవడానికని మన రాష్ట్ర ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది. ఆ సందర్భంగానే మేము ఈరోజు ఈ అవగాహన కార్యక్రమాన్ని పిల్లలతో అందరితో ఒక ప్రతిజ్ఞ రూపంలో వాళ్ళతో చేయించి వాళ్ళలో అవగాహన కల్పించాం.